దివ్యాంగుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా ఏడీ మేడంని కలవడం జరిగింది మరియు డిఆర్డిఏని కూడా కలవడం జరిగింది. వికలాంగులకు జరుగుతున్న సమస్యలపై సమగ్ర నివేదిక రిపోర్టు దివ్యాంగుల పరిరక్షణ సమితి లెటర్పై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దివ్యాంగులకు జరుగుతున్న నష్టాలను మరియు వాటి సమస్యలను జిల్లా అధ్యక్షుడు నారం దాస్ శ్రీశైలం మరియు ప్రధాన కార్యదర్శి ముల్గర పరశురాములు వారికి వివరించడం జరిగింది. దివ్యాంగులకు సంబంధించి బండ్ల విషయంలో జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టడం జరిగింది. సదరం స్లాట్ బుక్ విషయాల్లో కూడా జరుగుతున్న జాప్యాలను వివరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాల్లో వికలాంగులకు కూడా తగిన శాతం పనులు కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. దివ్యాంగులకు సంబంధించి 5% వాటా ఏదైతే ఉందో ఇండ్ల విషయంలో కానీ, జాబు విషయంలో కానీ, బ్యాక్లాగ్ పోస్ట్ విషయంలో కానీ పూర్తిగా భర్తీ చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
డాక్టర్ అవార్డు పొందిన ప్రొఫెసర్ అవును.
ఆ!
చాలా ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన బలమైన నాయకులు ఉన్నారు మేడం.
ఎరకపల్లి మండలం.
తెలియకుండా కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మీ దృష్టికి తీసుకురాలేకపోయింది.
ఆ!
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మేడం, చేస్తాను మేడం, చేస్తాను మేడం.
మీ గ్రూప్‌లో యాడ్ చేయండి నన్ను. అదే ఆల్రెడీ ఉంది ఒక గ్రూపు, అందులో ఉన్నాను. మరి అందులో మీరు ఎంతమంది ఉన్నారు?
అది ఎంపీఆర్డి అనే లెక్క ఉంది మేడం
ఆ!
అది లేదు, ఆ సంస్థ
ఇప్పుడు.
అది లేదు.
పనిచేయట్లేదు మేడం.
అయితే అదొక చిన్న విషయం మేడం.
ఒక్క నిమిషం. ఆ! ఆ!
ఎన్పిఆర్డి
సన్నా నమస్తే. చెప్పండి. అదే మనకి వీళ్ళే ట్రై సర్కిల్ వాటి గురించి వచ్చిండ్రు. యూనియన్ నుంచి వాళ్ళు ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు వచ్చారు. అట్లే కొంతమంది మెంబర్స్ కూడా వచ్చిండ్రు మండలాల నుంచి. అదే అదే ఈరోజు. సరే. ఓకే. ఉన్నారు కదా ఆల్రెడీ, సభ్యత్వం లేదా మీకు? ఉంది కదా.
కలెక్టర్ ఆఫీస్లో ఉండదు
సభ్యత్వం గల వాళ్ళు అంటే సంఘం అంటే ఒక యూనిట్గా ఉండే వాళ్ళం అన్నట్లు.
ఈ సంఘం కాదు. ఆహా!
ఒక దాదాపు ఒక 5,000 వరకు సంఖ్య అనేది ఇప్పుడు ఉంటుంది అన్నట్టు మాకు.
ఆహా!
సభ్యత్వంతో కూడిన సంఖ్య అన్నట్లు
హుహు. మీకు మీ దగ్గర ఉంది, ఇంతమంది మెంబర్స్ ఉన్నారు మీ దగ్గర.
ఇది.
ఉన్నారు మేడం.
సరే, తప్పకుండా మీరు అడిగినవన్నీ కూడా. వికలాంగుల బండ్లు అంటే
త్రీ వీలర్స్.
వెహికల్స్.
అది ఆల్రెడీ ఆన్లైన్లో చేసుకోవాలంట. మీరు ఇప్పుడు ఎప్పుడైనా ఆన్లైన్లో చేసుకుంటే మేము తెప్పించి ఇస్తాం.
అవును.
మీకు ట్రైసైకిల్ కూడా ఇప్పుడు ఎవరైనా కావాలంటే ఇవ్వమన్నారు.
చేసుకుంటాం మేడం.
అది కూడా మీరు ఆన్లైన్ అప్లై చేసుకుంటే వాళ్ళు ఇస్తారంటే మేము తెప్పిస్తాం. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయరంట, మనమే తెప్పించుకోవాలంటున్నారు.
అవును.
మీరు ఎంతమంది అయితే చేసుకుంటారో దాన్ని బట్టి మీరు దాన్ని ఎట్లా చేద్దాం ఏంటనే తర్వాత చూద్దాం. మీరు ఒకవేళ అప్లై చేసుకున్న దాన్ని బట్టి ఆ నెంబర్ని బట్టి అది మనం ఎట్లా తీసుకొద్దాం అనేది ప్లాన్ చేద్దాం.
మేడం, ఇది ఆన్లైన్ బండ్ల గురించి ఆన్లైన్ చేసి ఇప్పుడు రావట్లేదు, టైం పడుతుంది అని చెప్పి అంటున్నారు కదా మీ సేవ వాళ్ళు.
ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేవి ఉన్నాయి కొన్ని, అవి ఇస్తాం.
అదే.
లోడ్ అయిపోతే ఇచ్చే.
Audio Jungle.